Amaravati Capital Updates ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ లో కూడా ఫాలో అవ్వచ్చు. దానికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది, దయచేసి వెళ్ళి చెక్ చేయండి. Welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లో ఉన్న E5 N14 junction దగ్గర అయితే ఉన్నాము. దీని ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి తుళ్ళూరు బ్యాక్ సైడ్ లో అనమాట. అలాగే ఫోరెన్సిక్ ల్యాబ్ పక్కనే అయితే ఉండిద్ది ఈ E5 road. Present Amaravati లో మొత్తం 24 రోడ్లకు సంబంధించిన టెండర్స్ ఫైనలైజ్ అయినాయి కదా. ఇప్పుడిప్పుడే ఒక్కొక్క రోడ్డుకు సంబంధించిన పనులు అయితే స్టార్ట్ అవుతున్నాయి. దాంట్లో భాగంగా ప్రెసెంట్ E5 రోడ్డుకి సంబంధించిన పనులు అయితే స్టార్ట్ చేస్తున్నారు. ఇది తుళ్ళూరు బ్యాక్ సైడ్ నుండి అయితే స్టార్ట్ చేస్తున్నారు. యాక్చువల్ గా ఈ E5 road national హైవేకి అయితే కనెక్టివిటీ ఇవ్వాలి. దీన్ని టన్నల్ రోడ్డు అని అయితే అంటారు. ఈ టన్నల్ రోడ్డు ఏంటంటే పెనుమాక తాడేపల్లి వైపు అయితే టన్నల్ వచ్చింది, ఒక కొండ వైపు. టన్నల్ ద్వారా మనకి నేషనల్ హైవే 16కి అయితే అది కనెక్టివిటీ ఇవ్వాలి. ఆ కనెక్టివిటీ ఏంటంటే సెకండ్ ఫేజ్ లో అయితే కనెక్టివిటీ అయితే ఇస్తారు. ప్రెసెంట్ దీనికి సంబంధించిన పనులు అయితే తుళ్ళూరు బ్యాక్ సైడ్ లో అయితే జరుగుతున్నాయి, ఈ నిర్మాణానికి సంబంధించిన పనులు. నేను ఈ వీడియోలో ప్రెసెంట్ ఈ E5 రోడ్డుకి సంబంధించిన పనులు ఏమేమి జరుగుతున్నాయో చూపిస్తాను. అలాగే ఈ E5 రోడ్డుకి రెండు డైమండ్ సర్కిల్ అయితే వస్తున్నాయి. దాంట్లో తుళ్ళూరు దగ్గర ఒక అతిపెద్ద డైమండ్ సర్కిల్ అయితే వస్తుంది. ఆ డైమండ్ సర్కిల్ తుళ్ళూరు దగ్గర ఎక్కడ వస్తుందో కూడా నేను ఈ వీడియోలో చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. Amaravati మాస్టర్ ప్లాన్ లో E5 road మీరు చూడొచ్చు. ఇదే అన్నమాట E5 road. దీని ఎండింగ్ పాయింట్ వచ్చేసి అనంతవరం విలేజ్ దగ్గర అయితే ఎండ్ అయిపోయింది. అలాగే ఈ E5 road 60 మీటర్ల వెడల్పుతో అయితే ఉండిద్ది. Amaravati రాజధాని మొత్తం 35 రోడ్లలో రెండు రోడ్లే 60 మీటర్ల వెడల్పుతో అయితే ఉంటాయి. అది E5, E3 seed access road. ఈ E5 రోడ్డుకి ఇక్కడే తుళ్ళూరు దగ్గర ఒక అతిపెద్ద డైమండ్ సర్కిల్ అయితే రాబోతుంది. ఇదే అన్నమాట డైమండ్ సర్కిల్. ఇది తుళ్ళూరు విలేజ్ దగ్గర అయితే వస్తుంది. ఇదే దాదాపు 180 నుండి 200 ఎకరాల విస్తీర్ణంలో అయితే ఉండిద్ది ఈ డైమండ్ సర్కిల్. ఈ డైమండ్ సర్కిల్లో ఏంటంటే IT పార్కుల్ని కానీ వేరే వేరే పర్పస్గా డెవలప్మెంట్ చేయడం కోసం అయితే Amaravati రాజధాని ప్రాంతం మొత్తం 3 డైమండ్ సర్కిల్స్ అయితే ప్లాన్ చేశారు. అందులో E5 road మీద 2 డైమండ్ సర్కిల్స్ అయితే రాబోతున్నాయి. ఇదంతా మీరు చూడొచ్చు. E5 road Markapuram Mandadam వైపుగా వెళ్తుంది. ఇక్కడే ఐజీసీ, ఎస్డిపిఓ వాళ్ళకైతే ల్యాండ్స్ అలాట్మెంట్ జరిగినాయి. ఇదే అన్నమాట వెంకటపాలెం దగ్గర వస్తున్న ఇంకో డైమండ్ సర్కిల్. మీకు ఎల్లో కలర్ మార్క్ కనిపిస్తుంది చూసారా, అది విజయవాడ వెస్ట్ బైపాస్. ఇక్కడే ఇంకో డైమండ్ సర్కిల్ అయితే వస్తుంది. మొత్తం 2 డైమండ్ సర్కిల్స్ వచ్చి ఇది కృష్ణాయపాలెం దగ్గర ఉన్న లేక్ దాటుకొని పెనుమాక వైపు కొండ దగ్గర నుండి టన్నల్, కొండ వైపు టన్నల్ వచ్చింది. అది 60 మీటర్ల వెడల్పుతో అటువైపు ఉండవల్లి. ఈ టన్నల్ దాటుకొని ఈ రోడ్డు అయితే నేషనల్ హైవేకి అయితే కనెక్టివిటీ అయితే ఇవ్వబోతున్నారు. ఇదే అన్నమాట Amaravati రాజధాని ప్రాంతం మొత్తంలో ఏంటంటే మెయిన్ గా E5 road అయితే మంచి ప్రయారిటీ అయితే ఇస్తున్నారు. ఏ రోడ్డును మనకి టన్నల్ అయితే రాదు, E5 రోడ్డుకే టన్నల్ అయితే రాబోతుంది. ఇక్కడంతా నేషనల్ హైవే, ఇదంతా మీరు చూడొచ్చు.
అలాగే ప్రెసెంట్ ఈ E5 రోడ్డుకి సంబంధించిన పనులు ఏం జరుగుతున్నాయి కూడా మీరు చూడండి. గతంలో ఇక్కడ E5 road వైపు ఈ కాంక్రీట్ బ్లాక్స్ ఇవన్నీ పెట్టారు. ఆ బ్లాక్స్ అన్ని ప్రెసెంట్ వాళ్ళ కన్స్ట్రక్షన్ సైట్లో అయితే తీసుకెళ్ళి అయితే పెడుతున్నారు. ఎందుకంటే ఇవన్నీ ప్రెసెంట్ అడ్డుగా ఉండడం వల్ల రోడ్డు పనులు స్టార్ట్ చేస్తున్నారు. ఈ స్టార్ట్ చేసే టైంలో ఏంటంటే ఇవన్నీ ఒక కన్స్ట్రక్షన్ సైట్లో పెట్టి రోడ్డు నిర్మాణ పనులు అయితే స్టార్ట్ చేస్తున్నారు. ఇదంతా మీరు చూడొచ్చు. ఇవన్నీ బ్లాక్స్ అన్ని తరలిస్తున్నారు ఈ ట్రక్కుల్లో వాటిల్లో. ఇదంతా తుళ్ళూరు విలేజ్ బ్యాక్ సైడ్లో అయితే జరుగుతుంది. ఇక్కడ నుండి చూడండి, ఈ రోడ్డు మీకు ఏదైతే కనిపిస్తుందో ఇది వచ్చేసి N14 road అనమాట. N14 road వచ్చేసి బోరుపాలెం నుండి శాఖమూరు వరకు 8.2 కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉండిద్ది. దీన్ని RVR అనే కాంట్రాక్ట్ సంస్థ 252.73 కోట్ల రూపాయలతో కాంట్రాక్ట్ దక్కించుకున్నారు ఈ రోడ్డు నిర్మాణం కంప్లీట్ చేయడం కోసం. ఇక్కడే అన్నమాట N14 E5 junction అయితే వచ్చింది. ఇక్కడ రైట్ సైడ్లో కనిపించేదే E5 road. మీరు చూడొచ్చు. ప్రెసెంట్ E5 road అంతకుముందు ఏం నిర్మాణం అయితే జరగలేదు. అందుకనే ప్రెసెంట్ ఇక్కడ మొత్తం సైట్ అంతా రెడీ చేసుకుంటున్నారు. అంతకుముందు ఉన్న కంపంతా తొలగించేసి ఈ రోడ్డు అంతా చదును చేస్తున్నారు. ఇదంతా మీరు చూడొచ్చు. అలాగే కొంతమంది ఇంజనీర్లు వాళ్ళందరూ వచ్చి ఇక్కడ మొత్తం మార్కింగ్ అయితే చేసుకుంటున్నారు E5 road వైపు. ఎందుకంటే ఇది 60 మీటర్ల వెడల్పుతో అయితే ఉండిద్ది, అతిపెద్ద రోడ్డు అన్నమాట ఇది. ఇక్కడ మీరు చూడొచ్చు, జేసీబీలతో ఒకవైపు కంపంతా తొలగించేస్తున్నారు. ఈ రోడ్డుకి సంబంధించిన మార్కింగ్ అదంతా జరుగుతుంది E5 రోడ్డుకి సంబంధించి. దీనికి సంబంధించిన పనులు 5 రోజుల క్రితం నుండే స్టార్ట్ అయినాయి. ఈ E5 road వచ్చేసి మనకి మొత్తం 19.4 కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉండిద్ది. దీన్ని BSR అనే కాంట్రాక్ట్ సంస్థ 562.28 కోట్ల రూపాయలతో కాంట్రాక్ట్ దక్కించుకున్నారు ఈ రోడ్డు నిర్మాణ పనుల కోసం. దీనికి ఏంటంటే మొత్తం రోడ్లు చాలా వరకు రోడ్లు అయితే కనెక్టివిటీ ఉంటాయి. దాంట్లో N3A, N3B, N5, N18 ఈ రోడ్ల వరకు అయితే కనెక్టివిటీ ఉండవు ఈ E5 రోడ్డుకి. మిగతా రోడ్లు అన్నీ కనెక్ట్ అవుతాయి ఈ E5 రోడ్డుకి. మెయిన్గా E5 road వైపు రాగానే రైట్ సైడ్ వైపు ఏంటంటే గవర్నమెంట్ సిటీ వచ్చింది, లెఫ్ట్ సైడ్ ఏంటంటే జస్టిస్ సిటీ వచ్చింది. ఇక్కడ మీరు చూడొచ్చు E5 N15 junction అనమాట. ప్రెసెంట్ ఈ జంక్షన్ వైపు వాటర్ అయితే ఉండడంతో ప్రెసెంట్ డీ వాటర్ అయితే చేస్తున్నారు. ఇదంతా మీరు చూడొచ్చు. ఈ E5 రోడ్డే రెండు సిటీస్ని అయితే డివైడ్ చేసిద్ది. వచ్చేటప్పుడు రైట్ సైడ్ వైపు ఏంటంటే గవర్నమెంట్ సిటీ, గవర్నమెంట్ సిటీలోని అసెంబ్లీ కానీ సెక్రటరీ టవర్స్ అవన్నీ రైట్ సైడ్ ఉంటాయి. లెఫ్ట్ సైడ్ వచ్చేసి హైకోర్టు కానీ సిటీ సివిల్ కోర్టు కానీ జడ్జెస్ బంగ్లాస్ అవన్నీ ఉంటాయి. ఇంకా మినిస్టర్ బంగ్లాస్ కూడా ఈ E5 రోడ్డుకి అయితే కనెక్టివిటీ ఉంటాయి. అందుకనే ఈ E5 రోడ్డుకి చాలా ఇంపార్టెన్స్ ఇచ్చి డైమండ్ సర్కిల్స్ కూడా ప్లాన్ చేశారు.
ఇక్కడ మీరు మొత్తం చూడొచ్చు డీవాటర్కి సంబంధించిన పనులు ఎలా జరుగుతున్నాయో. ఆల్రెడీ ఇక్కడ డక్టులు కూడా నిర్మించేశారు చాలా వరకు. ఈ డక్టుల్లో వాటర్ అంతా చేరిపోవడంతో అదంతా బయటికి అయితే తీస్తున్నారు వాటర్ అంతా. ఈ E5 రోడ్డుకి సంబంధించిన ఈ పనులు అయితే జరుగుతున్నాయి ప్రస్తుతానికి. ఇక్కడ నుండి మీరు చూడండి, అక్కడ విలేజ్ కనిపిస్తుంది చూసారా, అదంతా తుళ్ళూరు విలేజ్ అనమాట. తుళ్ళూరు విలేజ్ ఇక్కడ బ్యాక్ సైడ్ నైనా వీడియో షూట్ చేస్తున్నా. దీనికి అటుపక్క అటు ఫ్రంట్ సైడ్ ఏంటంటే ఈ డైమండ్ సర్కిల్ అయితే వస్తుంది. ఈ డక్టులు ఆల్రెడీ కంప్లీట్ అయిపోయినాయి కాబట్టి హెచ్టీ లైన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ ఈ డక్టుల్లోకి అయితే వచ్చేస్తాయి మొత్తం. ఇంకా కేబుల్ వైర్స్ కానీ అవన్నీ లోపలికైతే పెట్టేస్తారు మొత్తం. ఇక్కడ మొత్తం మీరు చూడొచ్చు. ఈ E5 road forensic lab పక్కనే అయితే ఉండిద్ది. ఈ ఫోరెన్సిక్ ల్యాబ్ పక్కనే దీనికి సంబంధించిన పనులు అయితే జరుగుతున్నాయి. మీకు రైట్ సైడ్ లో ఫోరెన్సిక్ ల్యాబ్ కూడా కనిపించింది. ప్రజెంట్ ఏంటంటే ఈ రోడ్డుకు సంబంధించిన చదును చేసే పనులు అయితే జరుగుతున్నాయి. అలా కంప క్లియరెన్స్ కానీ మార్కింగ్ పనులు అయితే జరుగుతున్నాయి. ఇంకా ఏంటంటే కన్స్ట్రక్షన్ సైట్స్ అన్ని రెడీ చేసుకుంటున్నారు కాంట్రాక్ట్ సంస్థ వాళ్ళు. వాళ్ళకి సంబంధించిన వర్కర్స్ వాళ్ళందరూ వచ్చిన తర్వాత ఈ మొత్తం ప్రజెంట్ రెడీగా ఉండడంతో పనులు అయితే స్టార్ట్ చేసేస్తారు. త్వరగానే ఈ Amaravati లోని మెయిన్గా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్కి సంబంధించిన పనులు అయితే కంప్లీట్ అవబోతున్నాయి. ఇక్కడ మొత్తం మీరు చూడొచ్చు. అలాగే ఇక్కడ కొంతమంది ఉన్నారు చూసారా, వాళ్ళందరూ ఇంజనీర్స్ అనమాట. ఈ రోడ్డుకి సంబంధించిన మార్కింగ్లు అవన్నీ చేస్తున్నారు. ఇక్కడ నుండి చూడండి, ఇది తుళ్ళూరు విలేజ్ కదా, దీని బ్యాక్ సైడ్ లో నేను షూట్ చేస్తున్నాను. ఇప్పుడు అటుపక్క అంటే ఫ్రంట్ సైడ్ వెళ్ళి నేను మీకు షూట్ చేస్తాను. అటువైపు హైకోర్టు ఉంది చూసారా, అటువైపు అనమాట. ఇదే అనమాట ఫ్రంట్ సైడ్. ఇక్కడే డైమండ్ సర్కిల్ అయితే వచ్చింది. దాదాపు 180 నుండి 200 ఎకరాల విస్తీర్ణంలో. నేను స్టార్టింగ్ లో మ్యాప్ లో చూపించా చూసారా ఈ డైమండ్ సర్కిల్, అదే ఇక్కడ రాబోతుంది. చాలా పెద్ద డైమండ్ సర్కిల్. అసలు ఇలాంటి డైమండ్ సర్కిల్స్ Amaravati రాజధాని ప్రాంతం మొత్తం 3 అయితే ప్లాన్ చేస్తున్నారు. ఈ తుళ్ళూరు దగ్గర వచ్చేది అతిపెద్ద డైమండ్ సర్కిల్. దీంట్లో ఏంటంటే IT developments కోసం కానీ ఇంకా పార్కుల్ని డెవలప్ చేయడానికి అయితే ఈ డైమండ్ సర్కిల్స్ అయితే యూజ్ అవుతాయి. వాటి కోసం అయితే మధ్యలో ల్యాండ్ అయితే ఉపయోగపడిద్ది. 150 నుండి 200 ఎకరాల విస్తీర్ణంలో అయితే ఉండిద్ది ఒక్కొక్క డైమండ్ సర్కిల్. ఈ ప్రాంతంలో అయితే డైమండ్ సర్కిల్ అయితే వస్తుంది మొత్తం మీరు చూడొచ్చు.
నేను మ్యాప్లో చూపించా కదా స్టార్టింగ్లో రోడ్డు అలా వస్తుందని చెప్పి, మీకు స్ట్రైట్గా కనిపిస్తుంది రైట్ సైడ్లో, అది హైకోర్టు. ఇంకా లెఫ్ట్ సైడ్లోనే సెక్రటరీ టవర్స్, ఇంకా అసెంబ్లీ బిల్డింగ్ అయితే వచ్చింది. ఇలా స్ట్రైట్గా అయితే రోడ్డు వచ్చింది. ఇక్కడ డైమండ్ సర్కిల్ క్రాస్ అయ్యి N14 రోడ్డుకి దాటుకొని నేను ఇక్కడ ఇందాక పనులు చూపించాను కదా జరుగుతున్నాయి, అటువైపు అయితే వెళ్ళిద్ది. ఇదంతా తుళ్ళూరు విలేజ్ మొత్తం మీరు చూడొచ్చు. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Amaravati లో జరిగే ప్రతి డెవలప్మెంట్కి సంబంధించిన అప్డేట్స్ నేను ఎప్పటికప్పుడు ఇస్తూ ఉంటాను. ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.